శ్రీపురం అనే గ్రామంలో రమాదేవి అనే ధనవంతురాలుండేది. ఆమెకు డబ్బుకి లోటు లేదు, కాని మంచితనం కొరత ఉండేది. రమాదేవికి ఒక కొడుకున్నాడు, పేరు కిరణ్. ఒకరోజు కిరణ్ తన తల్లి రమాదేవితో,
అమ్మా, నేను నీకొక విషయం చెప్పాలి.
ఏంటో తొందరగా చెప్పు, నాకు చాలా పనులున్నాయి.
అమ్మా, నేను దివ్యాని అమ్మాయిని ప్రేమించాను. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
ఏం మాట్లాడుతున్నావు కిరణ్? పెళ్ళా? అసలామె మన స్థాయికి సరిపోతుందా?
అమ్మా, దివ్య చాలా మంచమ్మాయి, అందరినీ గౌరవిస్తుంది.
ఆమె తల్లిదండ్రులెవరు? వాళ్ళ ఆస్తులేంటి? మనకి దీటుగా నిలబడగలరా?
అమ్మా, పెళ్ళంటే ఆస్తులు చూసి చేసుకునేది కాదు కదా, మనుషుల మనసులు చూసి చేసుకోవాలి.
మనుషుల మనసులు నాకు అవసరం లేదు. మన స్థాయికి తగ్గ సంబంధం కావాలి. అనామకులను ఇంటికి కోడలిగా చేసుకుని నలుగురిలో నవ్వుల పాలు కావాలా నేను?
అమ్మా, దివ్యని చూస్తే నీకు కూడా నచ్చుతుంది.
చాలే ఆపు, ఈ పెళ్లికి నేనొప్పుకునే ప్రసక్తే లేదు. నేను మన స్థాయికి తగ్గ అమ్మాయిని చూస్తా. మర్యాదగా నువ్వు తననే పెళ్లి చేసుకోవాలి. రమాదేవి మొండి పట్టుదలతో కిరణ్ దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. తల్లిని ఒప్పించడం అసాధ్యమని కిరణ్కి అర్థమైంది. చివరికి కిరణ్ తన తల్లి అనుమతి లేకుండా దివ్యని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాడు.
అమ్మా, నేను దివ్యని పెళ్లి చేసుకున్నాను.
ఎంత ధైర్యంరా నీకు? నా మాట కాదని తనని పెళ్లి చేసుకుని తీసుకొస్తావా? సిగ్గులేదా నీకు? నా పరువు తీయాలని నిర్ణయించుకున్నావా? అత్తయ్యా, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. ఈ ఇల్లు నాది, నువ్వు నా కోడలివి కాదు. ఈ ఇంటిని నన్ను నాశనం చేయడానికి వచ్చావు నువ్వు.
అమ్మా, దయచేసి అలా మాట్లాడకు. దివ్య చాలా మంచిది, ఆమె తప్పే లేదసలు.
నోర్ముయ్ కిరణ్, నువ్వు నాకు పుట్టిన కొడుకువేనా అనిపిస్తుంది. నీ తల్లి మాట కంటే ఆమె మాట ముఖ్యమైపోయిందా నీకు? నాకిష్టం లేని పెళ్లి చేసుకుని తనని ఇంటికే తీసుకొస్తావా? నువ్వు నా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి మీరు. అత్తయ్యా, నేను ఇంట్లో అన్ని పనులు చేస్తాను, మీరు చెప్పినట్టు వింటాను. కానీ నన్ను కోడలిగా ఒప్పుకోండి ప్లీజ్. కోడలా? నువ్వు నా కాళ్ల చెప్పుతో సమానం. నీ స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి? కోడలిగా కాకుండా నా ఇంటి పని మనిషిలాగా ఉంటేనే నా ఇంట్లోకి రాణిస్తాను. ఇక నుండి ఈ ఇంట్లో పనులన్నీ నువ్వే చూసుకోవాలి. ఎవరూ నీకు